ఎలా ఉందన్న kantara 1?
బ్రో అన్న ఇప్పుడే చూసేసి వస్తున్నా kantara chapter1. నిజంగా ఒక మంచి సినిమా చూశానన్న. kantara 1 క్లైమాక్స్కి నేను చాలా పెద్ద ఫ్యాను. Rishabshetty యాక్టింగ్ చూసినాక ఇలాంటి యాక్టర్లు ఉన్నారా అని అనిపించింది. దాని తర్వాత మళ్ళీ పుష్పలో అల్లు అర్జున్ గారు దాన్ని డామినేట్ చేశారు. ఆ రేంజ్ యాక్టింగ్ మళ్ళీ చేశారనిపించింది. దాన్ని మళ్ళీ ఓవర్టేక్ చేసి ఇప్పుడు kantaraలో మళ్ళీ Rishabshetty గారు ఆయనే డైరెక్షన్ చేసుకుంటూ ఆ యాక్టింగ్ ఏమన్నా చేశారన్న. మన ఇండియాలో కొంతమంది యాక్టర్లు ఉంటారు చూసారా, లెజెండరీ యాక్టర్లు, ఒక అమితాబ్ బచ్చను, మళ్ళా పుష్ప అల్లు అర్జున్ గారు, ఎన్టీఆర్ గారు, అలా యాక్టింగ్లో మాత్రం కుల్లగొట్టాలంటే వీళ్ళే అన్న. Rishabshetty గారి యాక్టింగ్కి లాస్ట్ వీక్ రిలీజ్ అయిన ఓజీ సినిమా కన్నా ఈ సినిమా ఒక అద్భుతమనే చెప్పాలన్న. నేషనల్ అవార్డు పక్కా వస్తుంది Rishabshetty kantara chapter1కి. ఆయన డైరెక్షన్కి, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి ఓ అన్నప్పుడు అసలు ఏమన్నా ఎలివేషన్సా. అప్పుడు ఎప్పుడో కాంచనాలో చూసాను ఆ మ్యూజిక్స్, ఇప్పుడు మళ్ళీ kantara chapter1లో మాత్రం ఒక మంచి సినిమా అన్న. kantara 1 ఎంత బాగా నచ్చిందో kantara 2 కూడా అలా నచ్చింది. కన్నడ ఇండస్ట్రీ నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలన్న. మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. మొన్న లక్ష్మీ నరసింహ, ఒక కేజీఎఫ్, మళ్ళా kantara, ఇప్పుడు మళ్ళా kantara 2. గుండెని చేతిలో పట్టుకొని చూసాం తెలుసా. ఆ కళ్ళల్లో శివుని చూపించిన పద్ధతి కానీ, ఆ బావిలో కొన్ని సీన్లు ఉంటాయన్న. ఆయన విలన్గా యాక్టింగ్ చేశాడు. ఆయన హిందీలో పెద్ద యాక్టర్ అనుకుంటాను. ఒక్కొక్క సీను నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ తెలుసా, ఊచకోత అని చెప్పొచ్చు. కన్నడ ఇండస్ట్రీ ఒక ప్రౌడ్ మంచి ప్రాజెక్ట్ ఇచ్చిందన్న kantaraతో.
అన్న రిషబ్ శెట్టికి నేషనల్ అవార్డు వస్తుందన్న ఈ సినిమా ద్వారా?
పక్కా నేషనల్ అవార్డు ఒకటి కాదన్న, 5 ఇచ్చినా తప్పలేదు. ఒక అల్లు అర్జున్, ఒక ఎన్టీఆర్, ఒక Rishabshetty అన్న యాక్టింగ్లో మాత్రం ఇంటెన్స్ యాక్టింగ్ తెలుసా. ఆ యాక్టింగ్కి మనం గుడి కట్టచ్చు. ఏంది మన Rishabshetty యాక్టింగ్కి. ఆయన తెలుగులోకి వచ్చి మళ్ళీ మన ఎన్టీఆర్నో లేదా పవన్ కళ్యాణ్నో లేదా మన అల్లు అర్జున్ పెట్టి ఇలాంటి దేవుడి మీద ఒక మంచి కాన్సెప్ట్ చేస్తే చూడాలని ఉందన్న. మంచి కాన్సెప్ట్ అన్న. ఒక లక్ష్మీ నరసింహ, ఒక హనుమాన్, ఇప్పుడు మళ్ళా kantara chapter1 ఒక రేంజ్ అన్న.